శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి అక్టోబర్ రెండు ఈరోజు విజయదశమి గురువారం వచ్చిందండి. ఈ రోజున ఊహించని షాక్, గొడవలు, గందరగోళంతో వీరికి కొద్దిగా కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి సింహరాశి వారికి అక్టోబర్ రెండు గురువారం ఊహించని షాక్ ఏంటి? మరి విజయదశమి రోజునే పెద్ద గొడవ ఎందుకు జరుగుతుంది? ఎందుకని ఇలా జరగబోతుంది అనేది కూడా మనం ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాం. మరి సింహరాశి అనేది ముఖ్యంగా అగ్నితత్వపు రాశి. మరి వీరికి గౌరవము మరియు న్యాయకత్వము మరియు గర్వం అని కలిపి వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. కానీ అక్టోబర్ రెండు గురువారం నాడు ఈ విజయదశమి రోజున వీరికి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ లా కూడా ఉండబోతుంది. మరి ఊహించని సంఘటనలు, ఊహించని గొడవలు, ఊహించని షాక్ అనేది వీరికి వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి సింహరాశి వారు ఉదయాన్నే లేవగానే చాలా హ్యాపీగా అందరూ కూడా సంతోషంగా గడుపుతారు. మరియు పూజ చేస్తూ అమ్మవారికి అలంకరణ చేస్తూ అమ్మవారి యొక్క ధ్యానంతో ఉంటారు. కానీ సడన్గా వీరికి వీరి యొక్క జీవితంలో వచ్చినటువంటి కొన్ని ఫోన్ కాల్స్ వల్ల వీరి ముఖం పూర్తిగా మారిపోతుంది. ఆ ఫోన్ కాల్ ఒక మాట, ఒక అపోహ మరియు సింహరాశి వారి జీవితాన్ని రోజు మొత్తం కూడా తలకిందులు చేయబోతుంది అనడానికి ఇదొక సూచిక. ఎందుకంటే ఈరోజు గ్రహస్థితి ఎలా ఉంటుందంటే అక్టోబర్ రెండు గురువారం రోజున మరి చంద్ర ప్రభావం మీపై కేతు దృష్టిలో ఉంటాడు. మరియు సూర్యుడి ప్రభావం కూడా మరి మీపై వక్రగతిలో ఉంటుంది. ఇది సమయం రాహు కేతు రెండు కోణాల మధ్య త్రికోణ యోగంగా ఏర్పడేటువంటి అవకాశాలు. ఈ యోగం కారణంగా సింహరాశి వారి యొక్క మాటలు అహంకారంతో లేదా నమ్మకంతో జరిగేటువంటి ద్రోహంగా సంభవిస్తూ ఉంటుంది. మరి పూర్తి స్థాయిలో చూస్తే ఈ రోజంతా కూడా మీతో గొడవ పడేటువంటి వ్యక్తులు మీకు బాగా దగ్గరైన వారే. అది బంధువు కావచ్చు, లేదా ఫ్రెండ్ కావచ్చు, లేదా ఒక లవ్ పార్ట్నర్ కావచ్చు. విజయదశమి రోజు అయిన కూడా ఈ సంఘటన ఆత్మ విజయం కంటే కూడా ఈగో యుద్ధంగా మారేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజంతా కూడా మీరు చాలా ప్రశాంతంగా ఉండాలి, చాలా సంతోషంగా ఉండాలి. ఎప్పుడూ ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎప్పుడూ ఒకరిని సమస్య పెట్టకూడదు అని అనుకుంటూ ఉంటారు. కానీ మీ విషయంలో ఎప్పటికప్పుడు కూడా నష్టాలు, ఇబ్బందులు జరిగేటువంటి మార్గాలు ఎక్కువగా కనపడుతున్నాయి. సింహరాశి వారి వ్యక్తిని ముఖ్యంగా మనం చూస్తే ఒక వ్యక్తితో మనం కనుక చూసుకున్నట్లయితే సపోజు మా అనే అక్షరంతో మనకు గనక మొదలైనట్లయితే మరి పూర్తిగా ఒక సపోజు మా అంటే మరి మనోహరే కావచ్చు, మణికంఠే కావచ్చు. మరి అలాగా ఈ మణికంఠ అనే వ్యక్తి తన ఫ్రెండ్ని మన పూర్తిగా ఒక వ్యక్తిని కలుసుకుంటాడు. మరి ఇద్దరు కలిసి ఒక బిజినెస్ ప్లాన్ గురించి మాట్లాడుకుంటారు. మరి మణికంఠ అంటాడు, నేను చెప్పినట్లుగా చెయ్యి మరి ఫ్రెండు, మరి ఈ యొక్క ప్లాన్ సక్సెస్ అవుతుంది అని అంటాడు. మరి తన ఫ్రెండ్ వచ్చేపాటికి నువ్వు అన్నది తప్పు మణికంఠ, మరి నీకు తెలిసినంత నాకు తెలియదు, మరి మార్కెట్ బాగా తెలుసు. సడన్గా వీరిద్దరి మధ్య ఊహించని విధంగా గొడవ పెరిగేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. మరి వాగ్వాదం తలెత్తుతుంది. ఈ రోజు ఇద్దరి మధ్య అహంకారపు ఉష్ణం కూడా పెరుగుతుంది. అంటే అహంకారపు దృష్టికోణం కూడా బలంగా పెరిగేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనబడుతున్నాయి. ఇది సింహరాశి వారికి ఈరోజు ఎలాగో మరి పూర్తిగా చూస్తే ఈ రోజున వారికి జరిగేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యతిరేకాలు, మరి ప్రత్యేకమైనటువంటి వాగ్వాదాలు కూడా పూర్తిగా నష్టాలను అనేవి వీరిని కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి వీరి గ్రహస్థితులు కానీ మాటల గాయాల కారణంగా వీరికి జరుగుతాయి. నిజంగా ద్రోహం జరగదు, కానీ ఇది ద్రోహం జరిగిందని అనిపిస్తే మాటలు మనసుని చీల్చేస్తూ ఉంటాయి. కాబట్టి మరి గోపి పూర్తి స్థాయిలో చూస్తే ఈ రోజున తన ఫ్రెండ్ ఇంటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు, నేను ఎందుకు అలా స్పందించానని. మరి చుట్టూ సైలెంట్గా లైటింగ్ కూడా పూర్తిగా తనకి ఆలోచనలను కూడా పూర్తిగా ఒక అంధకారంగా అయిపోతూ ఉంటుంది. మరి విజయదశమి అంటేనే పూర్తి స్థాయిలో మనం చూస్తే మనకి ఒక అధర్మంపై ఒక ధర్మం గెలిచినటువంటి ఒక సమయం. కానీ ఈ రోజున సింహరాశి వారు గెలవాల్సింది ఎవరి మీదనో కాదు, తన యొక్క అహంకారం మీదని వీరు అస్సలు గుర్తుంచుకోలేరు. మరి చూస్తే ఈరోజు సింహరాశి వారికి గందరగోళం పడడానికి ప్రధాన కారణం ఎందుకంటే ప్రస్తుతానికి సూర్య ప్రభావం వీరిపై ఎక్కువగా ఒక స్త్రీ రాశిలో ఉండటం వలన వీరికి ఒక వ్యతిరేకమైనటువంటి ఆలోచన, వ్యతిరేకమైనటువంటి మార్గం అయితే వీరికి చాలా అంటే చాలా బలంగా కనపడుతూ ఉంటుంది. ఈ రోజున వీరు చూస్తే విశ్లేషణలు మరియు విమర్శలు మరియు చిన్న చిన్న విషయాల్లో కూడా లోతుగా ఆలోచించడం ఉంటుంది. ఈ మూడు కలిసినటువంటి సమస్య వీరికి పెద్దగా మారడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు వీరికి కలిగేటువంటి షాక్ నిజంగా బయటకు నుంచి రాదు, అది మీలోంచే వస్తుంది. మీ నిర్ణయము, మీ మాట, మీ యొక్క అహంకారము ఇవే మీకు ప్రత్యక్షంగా మీకు నిలబెట్టేటువంటి అవకాశాలు కూడా కనబడుతూనే ఉన్నాయి. కానీ ఇది నష్టదాయకం కాదండి. ఈరోజు జరిగేటువంటి గొడవ మీ జీవితంలో ఒక కొత్త అవగాహనకు తీసుకువెళ్తుంది. మరి ఎవరి మీద నిజాయితీగా ఉన్నారు, ఎవరి మీద అహంకారంగా అడుగుతున్నారు అనేది కూడా మీకు అర్థమవుతుంది. మరి ముఖ్యంగా చూస్తే ఒక వ్యాపార రంగాల్లో కూడా వీరికి ఊహించిన విధంగా వ్యతిరేకాలు, ఇబ్బందులు కలిగేటువంటి మార్గాలు చాలా అంటే చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. ఎవరైతే వ్యాపారంలో కలిసి వ్యాపారం చేయాలనుకుంటున్నారో, మరి ఆ వ్యాపార రంగాల్లో ఎవరైతే కొద్దిగా మంచి స్థితిలోకి వెళ్ళాలనుకుంటున్నారో, ఇప్పుడు ఉన్నటువంటి ఇటు ఇప్పుడు ఉన్నటువంటి వ్యాపారం కాకుండా మరింత అద్భుతంగా, మరింత నైపుణ్యంతో ముందుకు తీసుకువెళ్ళాలని అనుకుంటున్నారో అలాంటి వ్యాపారాలన్నీ కూడా వీరికి పూర్తి నష్టాలనేది జరిగేటువంటి అవకాశాలు కూడా కొద్దిగా బలంగా కనపడుతూ ఉన్నాయి. మరి ఇటువంటి సమయంలోనే వీరికి లాభాలు ఏ విధంగా ఉన్నాయి, నష్టాలు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే వీరికి ఈ యొక్క లాభాలు చేసేటువంటి వాటిలో కానీ, స్నేహపరంగా వచ్చేటువంటి గొడవల విషయంలో కానీ, లేదంటే వ్యాపార సంబంధించినటువంటి విషయంలో వచ్చేటువంటి గొడవల విషయంలో కానీ వీరికి ఊహించిన విధంగా నష్టాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మరి మరి ప్రత్యేకించి కూడా మనకి ఎప్పటికెప్పుడు కూడా అనుకున్న పనులు, జరగాల్సిన పనులు కూడా చాలా వరకు చాలా వరకు మంచిగా నిలబడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఒక్కొక్క సందర్భంలో. మరి ఇది మాటల ద్వారా వచ్చేటువంటి గాయం, అపార్థం వల్ల కలిగేటువంటి మరియు అహంకారంతో వచ్చేటువంటి గందరగోళం. కానీ అదే సమయంలో మీకు గురువు మీ లాభస్థానం ఉండటం వలన మీపై దృష్టి ఉంచండి. మరియు నష్టాల్లో దాగినటువంటి లాభాలు కూడా మీకు వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. మరి ఈ రోజున సింహరాశి వారికి జరుగుతున్నటువంటి సన్నివేశాలు, ఎటువంటి వ్యతిరేకాలు, ఎటువంటి ఇబ్బందులు కూడా పూర్తిగా మిమ్మల్ని నష్టం చేకూర్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సమయంలోనే మీరు కొన్ని నష్టాలు, కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి కనుక అవి మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను.
మాటలలో జాగ్రత్తగా లేకపోవడం వల్ల బంధాలు దెబ్బతింటాయి. మరి ఆకస్మిక కోపం వల్ల కార్యాలయంలో వివాదం తలెత్తవచ్చు మీరు చేసేటువంటి వర్క్ దగ్గర. మరి వాహన ప్రయాణాల్లో జాగ్రత్త, చిన్నపాటి ప్రమాద సూచనలు ఉన్నాయి. ఫైనాన్షియల్ డీల్స్‌లో కూడా తడబాటు లేదా ఆలస్యం ఉంటుంది. ఇంట్లో పెద్దల యొక్క అపార్థాలు కూడా మీకు ఎక్కువగా జరిగేటువంటి మార్గాలు అయితే బలంగా కనపడుతున్నాయి. ఇలాంటి సమయంలోనే మీరు పూర్తిగా ఆ యొక్క గురు దృష్టి ఉండడం వలన మీకు పూర్తిగా మీ యొక్క ప్రతిభ అనేది బయటకు పడుతూ ఉంటుంది. ఒక వాదనలో చెప్పేటువంటి మాటలు నిజమైన మీరు సామర్థ్యాన్ని ఇతరులు గుర్తించగలగడానికి గల కారణాలుగా నిలబడుతూ ఉంటాయి. మరి పాత స్నేహితులు లేదా స్త్రీ యొక్క కారణం వల్ల ద్వారా వచ్చేటువంటి ఆర్థిక సహకారం కూడా మీకు ఎప్పుడూ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఏదైతే మీరు నష్టాల్లో ఉన్నారో మీరు సొంత నిర్ణయాలు తీసుకొని ఉన్నప్పుడు మీ ఫ్రెండ్ మీకు కాల్ చేసి మీకు ఏదో ఒక రూపంలో డబ్బు సాయం చేయడమో, మీకు ఫండ్స్ ఇవ్వాలనుకోవడము కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈరోజు మీలోని ఈగో పూర్తిగా దెబ్బతింటుంది. ఆ యొక్క ఈగోని మీరు బయట పెడితే వినయం పెరుగుతుంది. మరి అదే రోజు మీరు జరిగినటువంటి కారణాలు మీ గొడవ వచ్చే వారం కూడా మీకు ప్రత్యేకమైనటువంటి పెద్ద పెద్ద అవకాశాలను కూడా మిమ్మల్ని పూర్తిగా అక్కడి నుంచి కూడా పూర్తిగా మిమ్మల్ని బయటపడేస్తాయనడానికి కూడా ఒక అవకాశాలు కూడా ఉన్నాయనడానికి ఇదొక అవకాశం. మరి ఇటువంటి సమయంలోనే మీరు కొద్దిగా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీకు పూర్తి స్థాయిలో మరింత అద్భుతంగా ఉంటుందని నా నా యొక్క ఆలోచన. కాబట్టి ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. ఈరోజు విజయదశమి ముఖ్యంగా చూస్తే ఈ రోజున మీ యొక్క శాంతి మరి కోసం ఏం చేయాలి, కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయన్నమాట. మరి ముఖ్యంగా చూస్తే విజయ ముహూర్తం అని ఉంటుంది. ఒంటి గంట తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం మనకి ఆహ్, ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఉంటుంది. అంటే దగ్గర దగ్గరగా ఆహ్, ఒంటిగా దగ్గర దగ్గరగా మనకి ఒక నలభై ఏడు నిమిషాల వరకు కూడా ఈ యొక్క విజయ ముహూర్తం ఉంటుంది. ఈ విజయ ముహూర్తంలో మీరు కొన్ని చేయవలసినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు, ఏ పనులు చేసినా కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. అద్భుతమైనటువంటి విషయాల్లో మీరు ముందుకు వెళ్తారు. ముఖ్యంగా సింహరాశి వారు ఈ నలభై ఏడు నిమిషాలు ప్రత్యేకంగా ఉపయోగించుకొని మీరు గనక చేస్తే మీరు అనుకున్నది చేసే పనులు కుటుంబంలో కానీ, ధనంలో కానీ, ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా అటువంటి సమస్యలున్నా కూడా మీకు అన్నీ పూర్తిగా తొలగిపోతాయనడానికి ఇదొక అవకాశం. కాబట్టి మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాల నుంచి మరి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు కూడా మీకు ఉండేటువంటి ఈ యొక్క ఆహ్, ఈ యొక్క విజయ ముహూర్తం నాడున మీరైతే చాలా జాగ్రత్తగా అన్ని పనులు కూడా చూసుకోవాలి. మరి అదే రోజున ఈ రోజున మీకు కొన్ని పరిహారాలు కూడా చెప్తాను. మరి విజయదశమి నాడు ఈ పరిహారాలు కానీ చేసుకుంటే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. మరి ఉదయాన్నే సూర్యోదయం సమయాన్ని లేచి సూర్యునికి నీరుని అర్పించాలి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. మరి విజయదశమి కావడంతో దుర్గాదేవిని పసుపుతోటి పూజించండి. శత్రు నివారణకి ఇది ముఖ్యమైనటువంటి శ్రేష్టం. మరి ఒక పసుపు వస్త్రం లేదా తామర పువ్వు ఆలయంలో సమర్పించండి. మీకు చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. మరి రోజు పొడవునా వాగ్వాదాలు, వివాదాలు నివారించండి. అలాగే ఓం హ్రీం క్లీం చాముండే చాముండే నమః అనే మంత్రాన్ని మీరు ఇరవై ఒక్క సార్లు మీరు పఠించినట్లయితే ఈరోజు మీరు ఊహించినటువంటి ఫలితాలు జరగవు అవ్వవు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరిగి మీ యొక్క జీవితంలో కూడా మరింత వెలుగు, మరింత విజయంలో కూడా మీరైతే సాధించుకుంటారు. కాబట్టి మరి సింహరాశి వారికి ఈరోజు జరిగేటువంటి గురువారం షాక్ అనేది ఒక జాగృత గొడవ అనుకున్నది ఒక పాఠం లాంటిది. మరి గందరగోళం అనుకున్నది ఒక మార్పు.
కాబట్టి మీరు చివరికి జరిగేటువంటి ప్రతి సంఘటనను మీరు ఎదురు ఎదుగుదలను పునాది అవుతుంది. ఈ విజయదశమి రోజున సింహరాశి వారు తమ యొక్క అహంకారం మీద గెలుస్తారు. ఆ రోజు మీకు నిజమైనటువంటి విజయదశమి అని మీరు గమనించాలి. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి. మరియు మీరు ప్రతి వీడియోని కూడా మీరు లైక్ చేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.